బిగ్ బాస్ హౌస్‌కొచ్చిన వాళ్ళందరూ అంటే నిన్న మనం చూసినట్టయితే అంటే లైవ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆమని ప్రభాకర్ ఏమో love marriage important, arranged marriage important అని అడగటము. ఇవాళ వచ్చిన గంగా గంగాధర్ ఇద్దరు కూడా మేమిద్దరం బ్రేకప్ అయిపోతున్నాము, మీరు మీ బ్రేకప్ స్టోరీని చెప్పండి అనగానే అక్కడున్న నిఖిల్, గౌతమ్, అవినాష్, ప్రేరణ అందరూ చెప్తారనమాట. అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఒక బ్రేకప్ స్టోరీ ఉంటుంది. చిన్నదో పెద్దదో ఏదో ఒక రకంగా ఏదో ఒక టైంలో అయ్యో! ఆ వ్యక్తి మనకు దూరం అయ్యాడే అన్న బాధ మనకు ఉంటుందన్నమాట. అయితే నిఖిల్‌కి కావ్య రాకమునుపు తన లైఫ్‌లో ఒక పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అంటే తన సినిమా ఇండస్ట్రీకి వచ్చే ముందు అంటే తన సీరియల్స్ ఇలా మూవీ యాక్టింగ్ ఫీల్డ్‌కి వచ్చే ముందు తను ఒక అమ్మాయిని ప్రేమించాడంట. అయితే ఆ అమ్మాయి ఏంటంటే నిఖిల్‌కి ఒక స్ట్రాంగ్ కెరియర్ లేదు, ఓకే, తనకి సంపాదన లేదు, సెటిల్ కాలేదు అని చెప్పేసి తను రిజెక్ట్ చేసిందంట. ఫస్ట్ అంతా బాగానే ఉందంట తను. తర్వాత రిజెక్ట్ చేసేసరికి ఆ అమ్మాయి ఉన్న ఊళ్ళోనే ఆ అమ్మాయి ఇంటి ఎదురుగుండగానే నిఖిల్‌కి సంబంధించిన ఫస్ట్ మూవీ పోస్టర్ పడ్డంతో నిఖిల్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అయితే అప్పటి నుంచి మళ్ళీ ఆ అమ్మాయి తనతో మాట్లాడటం మొదలెట్టిందట. అయితే అప్పుడు నిఖిలే తనని బ్లాక్ చేసేసాడంట. అంటే ఇప్పుడు ఒక మాట చెప్పాడు అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే, నేను వదిలేసినా కూడా తను నా దగ్గరే ఉంటే అది రియల్ లవ్. నేను తనని పట్టుకున్నప్పుడు కూడా నన్ను వదిలించుకోవాలి అనుకుంటే అది రియల్ లవ్ కాదు. అందుకనే నేనే తనని బ్లాక్ చేసేసాను. అయితే కొంతమంది ఉంటారు, నేను అంటే ఇద్దరు ప్రేమించుకుంటే ఒక వ్యక్తికి బ్యాడ్ జరుగుతుంది, నేను ప్రేమించడం వల్ల అవతల వాళ్ళకి బ్యాడ్ జరుగుతుంది అని వాళ్ళ ప్రేమను విత్డ్రా చేసుకుంటారు. ఆ ప్రేమ జెన్యునే. ఎందుకనంటే పేరెంట్స్ వల్ల కానీ లేదా వేరే వాళ్ళ వల్ల కానీ ఆ ప్రేమ అనేది అటు ఇటు అవుతుంది. అలాంటి వాళ్ళు పర్వాలేదు, కానీ ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉంటారని నేను అనుకోవట్లేదు అని అన్నాడు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కావ్య విషయంలో నిఖిల్ అంటే కావ్యకి క్లోజ్ అయితే కావ్య లైఫ్ ఇబ్బందులు పడుతుందని తను దూరం అయ్యాడు అనే విషయాన్ని ఇండైరెక్ట్‌గా చెప్తే అక్కడున్న తను ఉంటాడు కదా గంగాధర్, తను ఏమన్నాడంటే ఇది నీ పర్సనలా లేకపోతే ఓపెన్‌గా చెప్తున్నావా అంటే ఇది నా పర్సనల్ అండ్ ఓపెన్‌గా కూడా చెప్తున్నాను అన్నాడు. అంటే తను కావాలని కావ్య విషయంలో ఆ నిర్ణయం తీసుకున్నాడా అనే విషయం మీద కూడా క్లారిటీ రావట్లేదు.